Welcome to Kanuka TV. సంవత్సర కాలంగా బకాయిగా ఉన్న శ్రీ సత్యసాయి బాబా మంచినీటి పథకం కార్మికుల వేతనాలు పోలవరం శాసనసభ్యులు చిర్రి బాలరాజు గారి చొరవతో విడుదలయ్యాయి. దాదాపు 10 నెలలుగా జీతాలు అందక ఇబ్బందులు పడుతున్న కార్మికులకి ఎమ్మెల్యే గారి కృషితో ప్రభుత్వం స్పందించి వేతనాలు వారి వ్యక్తిగత ఖాతాల్లో జమ అయ్యాయి. ఈ పరిణామంతో కార్మికుల్లో ఆనందం వెల్లివిరిసింది. ఈ సందర్భంగా మంచినీటి పథకం కార్మికులు మంగళవారం పోలవరం ఎమ్మెల్యే క్యాంప్ కార్యాలయానికి వచ్చి ఎమ్మెల్యే గారిని కలిసి కృతజ్ఞతలు తెలిపారు. తమ సమస్యను పరిష్కరించేందుకు ఎప్పటికప్పుడు మద్దతు ఇచ్చినందుకు ఎమ్మెల్యే గారిని ప్రశంసించారు. కార్మికుల సమస్యల పట్ల ఎప్పుడూ స్పందన చూపుతూ వారి హక్కులు కాపాడడంలో తాను ఎల్లప్పుడూ ముందుంటానని ఎమ్మెల్యే చిర్రి బాలరాజు గారు ఈ సందర్భంగా అన్నారు. ప్రభుత్వం తీసుకున్న సానుకూల నిర్ణయం వల్ల కార్మిక కుటుంబాలకి కొంత ఉపశమనం కలిగిందని తెలిపారు. అదేవిధంగా పోలవరం నియోజకవర్గంలో ప్రతి గ్రామంలో త్రాగునీటి సదుపాయాల్ని బలోపేతం చేయడానికి కృషి చేస్తానని, గతంలో నిలిచిపోయిన పనులు త్వరితగతిన పూర్తయ్యేలా చర్యలు తీసుకుంటానని ఎమ్మెల్యే గారు హామీనిచ్చారు.